ఏటా నలభై వేల కోట్ల టార్గెట్, రాష్ట్రాన్ని దోచుకోవడం పైన రీసెర్చ్ చేసిన రేవంత్ రెడ్డి. అబ్బా నిన్ను నీ కడుపు సాలాగా ఉండేది, మంచి మాట చెప్పినావు చూడు. నిజంగా ఇది రాష్ట్రాన్ని రీసెర్చ్ చేసిండు, మొత్తం కంప్లీట్గా రీసెర్చ్ చేసిండు. ఎట్లా దోసుకోవాలి, దోసుకొని నా గురువు అయినటువంటి చంద్రబాబుకి ఎట్లా ఇయ్యాలి, నా నాకు ఈ ఈ బ్యాచ్ అయితే పనిచేసిందో ఆ బ్యాచ్కి మొత్తం ఏ విధంగా దోష పెట్టాలి అని revanth reddy చాలా అద్భుతంగా స్టడీ చేసి అని చెప్పేసి Alleti Maheshwar Reddy మాట్లాడుతూ ఉన్నాడు. టైం దొరికితే జర తీసుకొస్తా పోయి ఒక ఇంటర్వ్యూ ఆయనది. Rahul Revanth real estate tax వసూలు జరుగుతూ ఉన్నాయి. త్రిబుల్ ఆర్ నేను చెప్తున్నా కదా ఎప్పటి నుంచో, ఈయననే చెప్పిండు ఫస్ట్ త్రిబుల్ ఆర్ ట్యాక్స్ వసూలు చేస్తున్నారు అని చెప్పేసి. బీజేఎల్పీ Alleti Maheshwar Reddy సంచలన వ్యాఖ్యలు. ఇది కథ. రేవంత్ రెడ్డిపై సీఎం రేవంత్ రెడ్డిపై బీజేఎల్పీ నేత మహేశ్వర్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. ఈ రోజు పార్టీ కార్యాలయంలో మీడియాతో మాట్లాడిన ఆయన revanth reddy పైన తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. రాష్ట్రాన్ని ఎలా దోచుకోవాలన్న దానిపైన revanth reddy రీసెర్చ్ చేశారని ఆయన ఎద్దేవా చేశారు. సీఎం అయిన మరుక్షణం నుంచే దోచుకోవడం ప్రారంభించారని వ్యాఖ్యానించారు. ఏటా నలభై వేల కోట్లు దోచుకోవడం దోచుకోవాలని revanth reddy ప్రయత్నిస్తున్నట్టు చెప్పారు. బిల్డర్ల నుంచి ట్రిపుల్ ఆర్ టాక్స్ వసూలు చేస్తున్నారని చెప్పేసి ఆయన వ్యాఖ్యానించారట. దొంగలు ఏ విధంగా దోసుకోవడానికి రాష్ట్రం మీద పడ్డారో మన Alleti Maheshwar Reddy చెప్తా ఉన్నాడు.